దాసుని తాకినందుకు నజరేయుడైన యేసు నామములో ఈ పెరాలసిస్ని గద్దిస్తున్నాను. ఇదిగో ప్రభా, ఇప్పుడే మీరు ముట్టండి. ఇదిగో ఈ నాన్న కాళ్ళను మీరు సరిచేయండి ప్రభా. ఈ చేతులను మీరు ముట్టండి. యేసు నామములో ఈ ఎముకలు, ఈ కండరములు, ఈ కీళ్ళు, నరాలు యేసు నామములో ఫ్రీ అయిపోవును గాక. పరిశుద్ధాత్ముడు మీరు తాకిన ఆయన దాసునికి విడుదల అనుగ్రహించి మీరే కృప చూపించిన ఆయన మీ దాసుడు ఎన్నడు ప్రభా, ఎన్నడు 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 అనారోగ్యముగా ఉండడానికి వీల్లేదు. అపక్షవాయువు కలిగిన వాడిని ముట్టి బాగు చేసిన రీతిగా ఇదిగో యేసు నామములో నీ దాసుడు బాగుపడును గాక, స్వస్థతనందును గాక, విడుదల పొందును గాక. నజరేయుడైన యేసు నామము, యేసు నామములో, యేసు నామములో సంపూర్ణ శక్తిని, సంపూర్ణ బలమును, సంపూర్ణ ఆరోగ్యమును నీ దాసుడు పొందుకొనుగాక. మీరే కృప చూపించిన ఆయన. ఇదిగో ఈ కాళ్లకు, ఈ చేతులకు నీ బలము, నీ శక్తి, నీ ఆరోగ్యముతో మీరు నింపి మీరే నడిపించమని యేసు నామములో అడుగుతున్నాను.
బాగానే చేపిద్దాంలే అంకుల్ అంటే నడవలేరు కానీ చర్చిలోనే చేపి.
యేసు నామములో నీ దాసుడు బాగుపడును గాక. పరిశుద్ధాత్ముడా,
సరే వెళ్ళిద్దాంలే, అమ్మ కూడా బాగా.
మీరు తాకండి. ఇదిగో పక్షవాయువు కలిగిన వాడిని మీరు ముట్టి బాగు చేసిన రీతిగా ఇదిగో ఈ నాన్న కాళ్ళు, ఈ చేతులు బలము పొందునుగాక. ఇప్పుడే నాయన, ఇప్పుడే, ఇప్పుడే, ఇప్పుడే ఈ నరాలు, ఈ కండరాలు ఫ్రీ అయిపోవును గాక, ఫ్రీ అయిపోవును గాక, ఫ్రీ అయిపోవును గాక. పరిశుద్ధాత్ముడా, మీరే తాకి, మీరే తాకి, మీరే తాకి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించి త్వరగా మీరు లేపి నడిపించి మీరే మహిమపరచండి. యేసు నామములో అడుగుతున్నాను. వదిలే, వదిలే, అటు నడు, నడు, అటు నడు, నడు, ఫ్రీగా వదిలే, నడు, నడు. యేసు నామములో, యేసు నామములో. రోజు అట్లా నడవని అమ్మ, మీరు కర్ర ఇవ్వద్దు. నడవండి, నడవండి. తిరుగు నాన్న, వెనక్కి తిరుగు, వెనక్కి తిరుగు. చెయ్యి చాప, చెయ్యి, చెయ్యి చాపు, కిందకు పెట్టి నడు. ఫ్రీ అయిపోవును గాక. నజరేయుడైన యేసు నామములో, నజరేయుడైన యేసు నామములో నీ దాసుని హస్తము ఫ్రీ అయిపోవును గాక. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో నరములు ఫ్రీ అవును గాక, ఫ్రీ అవును గాక, ఫ్రీ అవును గాక, ఫ్రీ అవును గాక. ఇది నీ హస్తమున, ఇది నీ హస్తమున, ఇది నీ హస్తమున, ఇది నీ హస్తమున. మీరే బాగు చేశారు కనుక వందనాలు, వందనాలు, వందనాలు. ఈ కార్యాలు జరిగించమని యేసు నామములో. కింద పెట్ట చెయ్యట్లా.